మొత్తం దాని చుట్టూ అది కూలగొట్టి మొత్తం చుట్టూ కంచేసిండు. ఎక్కడ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ఎవరిని కూడా లోపలికి రానియలేదు. తెలంగాణ ప్రజలను కానీ, తెలంగాణలో ఉన్నటువంటి పని చేసే వాళ్ళని కానీ, తెలంగాణలో ఉన్నటువంటి అధికారులను కానీ, మీడియాను కానీ ఎవరిని కూడా లోపలికి రానియలేదు. మొత్తం కంచె పెట్టి పకడ్బందీగా సెక్యూరిటీని పెట్టి ఎవరిని కూడా లోపలికి రాకుండా చేసి గంత దొంగతనం ఏమొచ్చింది? సచివాలయం అంటే తెలంగాణ ప్రజలే కదా, ప్రజల కోసం కడుతున్నది కదా, ఆ ప్రజల కోసమే కదా కూలగొట్టి మళ్ళీ కొత్తది కట్టడానికి కట్టాలని చెప్పింది. అన్నప్పుడు నువ్వెందుకు లోపలికి రానియలేదు మీడియా మిత్రులను? కనీసం ఎట్లా కడుతుర్రు, ఎట్లా కూల్చిందని మీడియాలో చూపించాలి కదా ప్రజలకు, అది మీడియా బాధ్యత. కానీ మీడియాను కూడా లోపలికి రానియలేదు, మరి అధికారులను లోపలికి రానియలేదు. మరి అక్కడ పనిచేసిన వాళ్ళు ఎవరంటే బీహార్, ఉత్తరప్రదేశ్ వాళ్ళని తెప్పించాడు. బీహార్, ఉత్తరప్రదేశ్ వాళ్ళని తెప్పించి అక్కడ మొత్తం తవ్వకాలు మొదలు పెడితే ఆ తవ్వకాలలో సమత బ్లాక్ కింద అది వెనుకనే ఉంటుంది. ఏది డబ్బులు రూపాయి ఏది మిల్టీ కంపౌండ్ డబ్బులు తయారు చేసేది. ఆ మిల్టీ కంపౌండ్ నుంచి ఈ సమత బ్లాక్ దాకా సొరంగం ఉంది, పెద్ద సొరంగం. అప్పుడు నిజాం నిజాం అది ఆ సొరంగం చేయించుకున్నాడు. ప్రపంచంలోనే ధనికుడు నిజాం, ప్రపంచంలోనే ధనికుడు. అక్కడి నుండి ఇక్కడ దాకా సొరంగం చేస్తే దాంట్లో ఆ సొరంగంలో ఆనాడు ఇటు మహారాష్ట్ర దాకా అటు కర్ణాటక దాకా పరిపాలన చేసిన నిజాం, ఆ నిజాం తీసుకొచ్చిన ఆస్తి, నిధులు, బంగారము, వజ్రాలు ఆ సొరంగంలో దాచిపెట్టడం జరిగింది. ఆ సొరంగంలో దాచిపెట్టడం జరిగింది. అప్పుడు నిజాం పరిపాలనప్పుడు మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నిజాం పరిపాలనప్పుడు ఆ అంటే రూపాయి డబ్బులు అంటే బంగారు నాణ్యాలు అంటారు, ఆ బంగారు నాణ్యాలు ఉండే. నిజాం పరిపాలన చేస్తున్నప్పుడు బంగారు నాణ్యాలతోని చేస్తారు బిల్లలు. అవి మొత్తం కూడా ఆ సమత బ్లాక్ కింద ఆ సొరంగంలో ఉన్నాయి. అది మొత్తం కనిపెట్టి మొత్తం దానికి దానికి సంబంధించిందంతా అక్కడ ఎప్పుడైతే సొరంగంలోకి వెళ్ళి బయటపడ్డాయో ఎవరిని కూడా లోపలికి రానికుండా చేసి పక్కడి బందిగా మీకు రెండు విషయాలు నేను చెప్తున్నా. ఇదే ఇదేంటి, నేను ప్రతిదీ కూడా సాక్ష్యంతోనే మాట్లాడతా, సాక్ష్యం లేకుండా మాట్లాడను. రాధాకిషన్ రావు అనేటోడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరు అయినా కూడా కేసీఆర్ సామాజిక వర్గానికి సంబంధించిన అతను. ఆ రాధాకిషన్ రావు అనేటోడిని, రెండోది డాక్టర్ వెంకన్న అని, మీడియా మిత్రులారా, వీళ్ళిద్దరే రాధాకిషన్ రావుతోని ఒక ముగ్గురిని పోలీసు వాళ్ళనిచ్చి బీహార్ వాళ్ళు ఉత్తరప్రదేశ్లో నవ్వుతుంటే ఆ బంగారము వజ్రాలు మొత్తం బయటపడ్డాయి. అది ఎక్కడికి పోవాలి? ప్రభుత్వ ఖజానాకు పోవాలి. నిజాం సంపాదించిన ఆస్తి అది. ఆ వజ్రాలు ఆ బంగారం అంతా కొన్ని క్వింటాల బంగారం దాని కింద ఉంటే దాన్ని ఎక్కడికి, దాన్ని మొత్తం పరీక్షలు ఎవరితో చేయించాడు? డాక్టర్ వెంకన్న అని ఆయనతో పరీక్షలు చేయించాడు. ఎక్కడ చేయించాడు అది? ఇప్పుడు అసెంబ్లీ దగ్గర మన సిసిఎస్ ఉంటుంది, దాంట్లో నూట ఐదో number, one nought five room number, one nought five room number సిసిఎస్లో one nought five room నెంబర్లో ఆ నాణ్యాలను, అక్కడ ఉన్నటువంటి గోల్డ్ను, అక్కడ ఉన్నటువంటి వజ్రాలను డాక్టర్ వెంకన్న అని ఆయనతోని టెస్టులు చేయించాడు. ఇది మొత్తము బంగారము వజ్రాలను తేలిపోయింది ఆయన చెప్పాడు. చెప్పిన తర్వాత వెంటనే అక్కడ పూజలు చేయించి వెంటనే అక్కడ గుడి కూడా ఉన్నది, అక్కడ అమ్మవారి గుడి కూడా ఉన్నది, ఆ గుడిని కూడా కూల్చాడు. దాని కింద కూడా ఉండే. ఇవాళ ఇన్ని కష్టాలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు మీరు? ఇన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి అనుకుంటున్నారు ఆయనకు? సచివాలయంలో ఎప్పటి నుండో నిజాం అప్పటి నుండి ఆ గుడి ఉండే అక్కడ, ఆ గుడిని కూడా కూల్చేశాడు బంగారం కోసం. అంటే సొరంగం అక్కడ దాకా ఉన్నది, అంటే ఇక్కడ దాకా ఉన్నదని ఎప్పుడైతే చెప్పిండ్రో దాన్ని కూడా కూల్చేశాడు. కూల్